రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా 4 రోజుల దావోస్ పర్యటనను మంత్రి లోకేష్ విజయవంతంగా పూర్తి చేశారు. నిర్విరామంగా 30 మందికి పైగా పారిశ్రామికవేత్తలతో సమావేశమైన లోకేష్ రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాల్ని వివరించారు. ఏపీలో పెట్టుబడులు పెట్టి రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములవ్వాలని కోరారు. గత 5 ఏళ్లలో దెబ్బతిన్న ఏపీ బ్రాండ్ పునరుద్ధరణే లక్ష్యంగా ప్రపంచ ఆర్థిక సదస్సులో మంత్రి నారా లోకేష్ తన గళాన్ని వినిపించారు. దావోస్ వేదికగా 4 రోజుల పాటు జరిగిన WEF లో 30 మందికి పైగా గ్లోబల్ పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యారు. పారిశ్రామికవేత్తలతో ముఖాముఖి నిర్వహిస్తూనే మరోవైపు 8 రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, పెట్టుబడులకు ఉన్న అవకాశాలను పారిశ్రామికవేత్తలు, కంపెనీల ప్రతినిధులకు వినిపించారు. విరామం లేకుండా వరుస భేటీలు కొనసాగించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ప్రకటించిన పెట్టుబడిదారుల అనుకూల విధానాలు, ప్రోత్సాహకాలు, పరిశ్రమల ఏర్పాటుకు అనువైన వాతావరణం, కృత్రిమ మేధ, క్లీన్ ఎనర్జీ లాంటి రంగాల్లో ప్రాధాన్యతలను పారిశ్రామికవేత్తలకు లోకేష్ వివరించారు. అంతర్జాతీయంగా వస్తున్న సాంకేతిక మార్పులకు అనుగుణంగా విద్యారంగంలో తెస్తున్న సంస్కరణలు, హెల్త్ కేర్, లాజిస్టిక్స్ రంగాల్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను అంతర్జాతీయ వేదికపై వెల్లడించారు. సీఎం చంద్రబాబుతో కలిసి మైక్రోసాఫ్ట్ అధినేత బిల్గేట్స్, మిత్తల్ గ్రూప్ అధినేత లక్ష్మీ మిత్తల్ లాంటి దిగ్గజ పారిశ్రామికవేత్తల ఎదుట ఏపీ దృక్కోణాన్ని ఆవిష్కరించారు. పెట్టుబడులకు గల అనుకూలతలను వివరిస్తూ ఏపీ బ్రాండ్ పునరుద్ధరణలో సఫలీకృతులయ్యారు. ప్రపంచ పారిశ్రామికవేత్తలతో సమావేశమైన సందర్భంలోనూ మంగళగిరి చేనేతలపై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ప్రముఖులను మంగళగిరి శాలువాలతో సన్మానించారు.